హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటూరు బస్టాండ్ అండి. ఇది గుంటూరు బస్టాండ్లో ఇక్కడ ఇది కొత్తగా కట్టారనమాట. పెద్ద బస్టాండ్ కొంచెం అవతల ఉందండి. ఇది వచ్చేసి ఇక్కడ ఓన్లీ విజయవాడ, మంగళగిరి బస్సులు మాత్రమే ఇక్కడ ఆగుతాయండి. మిగతా బస్సులన్నీ పెద్ద బస్ స్టాండ్లో ఆగుతాయి అనమాట. సో ఈ వీడియో చేయడానికి ఏంటి రీజన్ అంటే, గుంటూరులో అంటే గుంటూరు ఇంతవరకు చూడని వారు, తెలియని వారు ఏదో వాళ్ళకి ఏదో ఒక్కటన్నా ఉపయోగపడుతుంది అన్నట్టు ఆ ఇంటెన్షన్తో తీసాను అనమాట. ఇదైతే అసలు బస్ స్టాండ్ అండి. దీనికి పక్కనే కొంచెం చిన్న బస్ స్టాండ్ అనేది కట్టారు. అక్కడ వచ్చేసి చెప్పాను కదా, విజయవాడ, మంగళగిరి బస్సులు మాత్రమే ఆగుతాయి. ఇక్కడ వచ్చేసి అన్ని ఊర్ల బస్సులు అయితే ఇక్కడ ఆగడం అయితే జరుగుతుందండి. చాలా అంటే చాలా పెద్ద బస్ స్టాండ్ అనమాట. సో ఎవరైనా చూడని వారు ఈ వీడియోలో చూస్తారన్న ఇంటెన్షన్తో, కొంచెం ఏదైనా తెలియకపోయినా తెలుస్తుందన్న ఇంటెన్షన్తోనే తీసానండి. మరి మీరేమనుకుంటున్నారు? మన గుంటూరు బస్ స్టాండ్ అనేది మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుందండి, బట్ కొంచెం దూరము ఇంతవాటికి రాని వాళ్ళకి తెలియదు కదా. సో అందుకని లోపల అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏమంటే లోపల ఏటీఎం సెంటర్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి మనకి గుంటూరు బస్ స్టాండ్లో. చాలా అంటే చాలా పెద్ద బస్ స్టాండ్ అనమాట. ఓకేనండి, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.